తెలుగు రాష్ట్రాల్లో చూస్తే కనుక aghori ఎవరైతే నిజమైన aghori అంటారు, ఊరికే పేరు రూపులేని మార్చుకుని అఘోరిగా మారి జనాన్ని మోసం చేశారంటారు.
ముందు aghori అంటే ఏమో మనం మీనింగ్ మాట్లాడుకుందాము.
ఉమ్,
అశోకము అంటే అశోక చెట్టు ఉంది.
ఉమ్,
అశోకం అంటే శోకం కానిది అశోకము, శోకము అశోకము అంటే శోకము కానిది. అందుకే రావణ బ్రహ్మ రావణాసురుడు సీతాదేవిని అశోకవనంలో పెట్టాడు రావణాసురుడు ఇక్కడ లంకలో. ఆమెకు శోకం ఆమె దరి చేరదు. మన వాళ్ళు రాశారు ఆమె ఏడుస్తూ కూర్చుందని. ఆమె అయోనిజ మహాపతి, పంచమహాపతివతలు ఆమె ఒకటి. ఆమె ఏడ్చేది, ఆమె పౌరుషంగా కూర్చుంది. నా భర్త వస్తాడు నిన్ను లేపేస్తాడు అంత చూస్తాడు.
ఉమ్,
ఆమె దగ్గర శోకము ఇవన్నీ దుఃఖము దరిచేరవు. ఆమె పౌరుషంగా కూర్చుంది అక్కడ. ఆమె దగ్గర శోకం చేరదు కాబట్టి ఆయన అశోకంలో పెట్టాడు. కాబట్టి శోకం కానిది అశోకము. aghori అంటే ఘోరం కానిది అఘోరం. యాక్చువల్ అఘోరీలు అంటే ఘోరం కాని వాళ్ళు అని, గొప్ప వాళ్ళు అని అర్థం. వాళ్ళు బాహ్య ప్రపంచానికి ఘోరంగా కనిపిస్తారు, అంతఃప్రపంచంలో అద్భుతంగా ఉంటారు. వాళ్ళు శివుడి దగ్గర శివుడిని ద దర్శించగలుగుతారు, శివుడితో మాట్లాడగలుగుతారు, నోరు తెరిచి మాట్లాడే దాన్ని అధిగమించి ఉంటారు. అఘోరీలు వ్యవస్థలు ఎలా ఉంటాయంటే, ఒక అఘోరికి నీళ్లు కావాలంటే అతను నీళ్లు కావాలనుకున్నట్టు ఇంకొక aghori వచ్చి అతనికి ఒక చెంబు నీళ్ళు పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇంకొక aghori ఇంకేదైనా కావాలనుకుంటే ఇంకొక aghori వచ్చి ఇచ్చేస్తాడు. అంటే మనుషులతో మాట్లాడుకునే స్థాయికి వెళ్ళి ఉంటారు. వాళ్ళు ఎవరిని ఏ హాని చేయరు, సమాజంలోకి రారు, రాకూడదు, వాళ్ళ సిద్ధాంతాలు అవి. మరి సమాజంలోకి వీళ్ళు వచ్చి నేను aghori అంటున్నానంటే వాళ్ళు తన్ని తరిమేసిన వాళ్ళు వీళ్ళు, వాళ్ళు తన్ని తరిమేస్తారు వీళ్ళని. వీడొచ్చి పబ్లిక్ న్యూసెన్స్ చేయడము, సమాజాన్ని ఇంకా అసలు వాళ్ళు చేసే న్యూసెన్స్ ఎంత ఉంటే వీళ్ళు ఎట్టా అఘోరీలు అవుతారు? ఘోరం కాని వాళ్ళు, వీళ్ళు మొత్తం ఘోరమే.
ఉమ్,
aghori వ్యవస్థలోకి మీరు చేరాలంటే పన్నెండు సంవత్సరాలు వాళ్ళ వెనకంటే తిరగాల. పన్నెండు సంవత్సరాలు పరీక్షించిన తర్వాత ఎంట్రీ ఇస్తారు. అది ఎంట్రీ మాత్రమే పరీక్ష చేస్తారు పన్నెండు సంవత్సరాలు. నేను ఒక మహానుభావుని అడిగి కనుక్కున్నా, అంత సులభంగా వాళ్ళు ఎంట్రీ ఎవరు అఘోరిగా నువ్వు మారాలంటే ముందు పన్నెండు ఏళ్ళు పరీక్ష ఎదుర్కోవాలని. అప్పుడు కూడా వాళ్ళు మాట్లాడరు, వాళ్ళు వెనకంటే బడిలో వేస్తే అప్పుడు ఎంట్రీ ఇస్తారు, అది నచ్చితే, లేదంటే అప్పుడు కూడా తరిమేస్తారు. ఆ తర్వాత కూడా ఎట్లుంటుందంటే వాళ్ళు మూలిక ఆహారం తింటారు. ఒక మూలిక తింటే సంవత్సరంలో చలేదు, ఇంకో మూలిక తింటే సంవత్సరంలో ఆకలేదు, ఇంకో మూలిక తింటే వాళ్ళు సంవత్సరంలో మెడిటేషన్ చేయగలుగుతారు. వాళ్ళు శవాలు తింటారంటే బతుకున్నాను కదా తింటా ఉండేది, శవమే కదా. కొన్ని ప్రత్యేకమైన సాధనల కోసము ఆ నరమాంసం తింటూ చేసే సాధనల కోసం కొద్దిగా తీసుకుంటారు. అంటే శవాన్ని మొత్తం తినేసింతలా కడుపు వాళ్ళకి రాదు. వాళ్ళు ఊరికే అనవసరంగా ఇదనుకుంటారు. కాబట్టి శ్మశానంలో వాళ్ళు వెతికేది ఏంటంటే, ఒక కాలిపోయిన శవం కూడా ఉంటే బూడిదైపోయింటే ఆ బూడిదలో వాళ్ళు వెతుకుతారు. ఏం వెతుకుతారు? బొగ్గుల. మన బ్రెయిన్లో ఒక పిక్చర్ ట్యూబ్ ఉంటుంది, మూత మామిడి పప్పులాగా ఒకటి ఉంటుంది. అది కాలదు, ఎంత కాల్చినా అది కాలదు. అది మెత్తగా ఉంటుంది, బూడిద రంగులో ఉంటుంది. ఎందుకంటే కాలిపోయింది కాబట్టి బూడిదలో ఉంటుంది కాబట్టి అది కాలదు. దాంట్లో అక్కడ చనిపోయి కాలిపోయిన వ్యక్తి యొక్క ఎన్ని జన్మలు ఎత్తుంటే అన్ని జన్మల యొక్క మెమరీ సేవ్ అయ్యి దాంట్లో ఉంటుంది.
ఉమ్,
దాన్ని వీళ్ళు తినేస్తారు.
ఉమ్,
దానికోసం వాళ్ళు ఎతికేది. అది తింటే అతని యొక్క సంస్కారం మొత్తం ఇతనికి వీళ్ళకి వస్తుంది.
అంటే ఒక ఆత్మ వీళ్ళ కలుపుకున్నట్టు. అట్లా వంద శరీరాలకు సంబంధించినటువంటి అది తింటే ఇంక వీళ్ళ శక్తి స్థాయి ఏ స్థాయిలో ఉంటుంది. వాళ్ళ దాహానికి ఆకలికి భయపడే స్థాయిలో ఉంటారు అసలు. పైకి చూస్తే పిడుగు కూడా పది కిలోమీటర్ అవతల భయపడాలి, అట్లుంటుంది వాళ్ళ శక్తి. వీళ్ళు సమాజంలోకి వచ్చేసి అందరిని డిస్టర్బ్ చేస్తూ ఎవరో ఆడపిల్లకాయలని ప్రేమించేది, పెళ్లిళ్ళు చేసుకునేది, ఎంత ఎంత డిస్టర్బెన్స్ అసలు. వీళ్ళు అఘోరులు కాదు, అసలు ఘోరం కాని వాళ్ళు వాళ్ళు అసలు.
అంటే ఇంతవరకు ఎప్పుడు కూడా మన అఘోరీల్ని జైల్లో వేయటము, పబ్లిక్ న్యూసెన్స్ చేయడం చూడలేదు సార్. ఇదే ఫస్ట్ టైం కదా సార్ చూసేది.
వాళ్ళు టచ్ కూడా చేయలేరు అసలు. వాళ్ళు దరిదాపులో పోరు.
హ్మ్.
మీరు aghori దగ్గర నిజమైన aghori మీకు కనిపిస్తే మిమ్మల్ని కొడతాడు, ఫస్ట్ కొడతారు, చేత ఎముకైతే ఉంటే ఎత్తి కొడేస్తారు.
హ్మ్.
వాళ్ళు కొట్టేది మిమ్మల్ని కాదు, మీ వెనకున్నటువంటి మీ పూర్వజన్మ కర్మల్ని.
హ్మ్.
మీరు కనిపిరు, మీకు ఎన్ని జన్మల నుంచి మీకు ఏమి మిమ్మల్ని వదలకుండా తిరుగుతున్న కర్మలు కొడతారు. అబ్బా ఇన్ని కర్మలు ఇతని వ్యక్తి మనకు అవసరమా అని.
హ్మ్.
కానీ ఆ దెబ్బలు తినడం వల్ల ఆ కర్మలు కాలిపోతాయి.
హ్మ్.
అందుకే అఘోరులు కొడితే తెలివైనోడు జమ్మని ఇంకా నన్ను కొట్టు తన్ను అని వాళ్ళు పడుకుంటారు వాళ్ళ కాళ్ళ కింద. కర్మలు దొక్కుతారు, చంపేస్తారు వాళ్ళు. అంతకు మించి మనం వదలకుండా వాళ్ళు తిరిగామంటే విసిగిపోయేసి ఒక చిన్న రాయి ఒకటి చేతిలో పెట్టి ఇంకా రాయి కనిపిద్దిపో ఉంటారు. చిన్న రాయిని మీరేం చేస్తారు? ఆ రాయి మీకు ఇస్తే చేస్తే చెప్పండి, ఏం పర్లేదు. మీరేం చేస్తారు ఆ రాయి ఇస్తే?
పడేసి మనకి ఎవరో ఇచ్చారులే అనుకుంటాం.
అంతే. కానీ ఆ రాయిని తెలివైన వాళ్ళు ఒక తాయెత్తులో బిగించి మెడలో వేసుకుంటారు. దాంట్లో సమస్త శక్తిని దాంట్లో పెట్టి ఇస్తారు. వీడు ఏం చేస్తాడు చూద్దాం. కేజీ బంగారు ఇస్తాడని తిరగకూడదు వాళ్ళకంటే. వాళ్ళు ఏం పుల్ల చిన్న కట్టె పుల్ల ఇస్తే కూడా దాంట్లో పెడతారు శక్తిని.
హుహు.
పిపీలగాది బ్రహ్మ పర్యంతము మనకు శక్తే కదా, జీవశక్తే కదా ఉంది. అది అట్టుంటాయి వాళ్ళ యొక్క విధానాలు. ఒక మంచి తాయెత్తు బిగించి ఆ రోజు నుంచి మీకు మీకు గ్రహాలు పనిచేయవు, ఏది పనిచేయదు. వాళ్ళ శక్తి అతీతం. అంత అతీతమైన శక్తి కలిగిన వాళ్ళు ఈ విధంగా వచ్చి డిస్టర్బెన్స్ చేస్తారు. వాళ్ళ పేర్లోనే ఉంది, వాళ్ళ అఘోరులు ఘోరం కాని వాళ్ళని వాళ్ళ పేరులోనే ఉంది. మనకు అలా కనిపిస్తారు. వాళ్ళకి బట్టలతో అవసరం లేదు, ఏసీ అవసరం లేదు, ఏది అవసరం లేదు. మెటీరియల్ లైఫ్ మంది. ప్రతి ఒక్క వస్తువు పైన ఆధారపడుతుంది కానీ సాయంత్రం వరకు మనం బతకలేము.
హ్మ్.
వాళ్ళకి ఏది అవసరం లేకుండా వాళ్ళు మనకన్నా బాగా బతుకుతారు.